Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
రాజకీయమంటే జనంతో జేజేలు కొట్టించుకోవడం కాదు, జనం బాగోగులు పట్టించుకోవడం, జనం మన నుంచి ఏం కోరుకుంటున్నారో అది అందించడం, ప్రజల కష్టాల్లో తోడు నీడగా ఉండడం, ఇది అసలైన రాజకీయం. ప్రస్తుత కాలంలో రాజకీయాల నిర్వచనమే మారిపోయింది. కానీ ఓ వందేళ్ల కిందట రాజకీయమంటే ఇలా ఉండేది కాదు. నాయకుడు ప్రజలకు ఆదర్శంగా నిలిచేవాడు, ప్రతినిత్యం వారి మధ్యే గడిపేవాడు. స్వాతంత్ర్యానికి పూర్వం, స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలో భారత రాజకీయాలు చాలా భిన్నంగా ఉండేవి. ముఖ్యంగా లీడర్ అనే పదానికి అప్పుడున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. కానీ కాలక్రమంలో ఆ అర్థమే మారిపోతోంది. ఇక అలాంటి సమయంలో ఎంతో మంది నాయకులు ప్రజలకు ఆదర్శంగా నిలిచారు, వారితో కలిసి నడిచారు. ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేసినా అణువంతైనా గర్వం కనిపించకపోయేది వారిలో. అలాంటి నాయకుల్లో ఎంతో మంది కమ్మవారు కూడా ఉన్నారు. వారి జీవితాన్నే ప్రజల కోసం త్యాగం చేసిన మహనీయులు వారు. జై ఆంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఆ నాయకుడే కాకాని వెంకటరత్నం. 1900వ సంవత్సరం ఆగస్టు 3న కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం ఆకునూరు గ్రామంలో ఒక కమ్మ కుటుంబంలో జన్మించారు కాకాని. వీరిది మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం. తల్లి సీతమ్మ, తండ్రి చింతటయ్య. కేవలం 4వ తరగతి వరకే చదువుకున్న కాకాని ఉవ్వెత్తున ఎగసిన స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మహాత్మా గాంధీ ప్రభావంతో స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. గాంధీజీ పిలుపు మేరకు 1924లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1930 ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ కీలక పాత్ర పోషించారు. 1942-45 మధ్య వెల్లూరు, తంజావూరు జైళ్లలో శిక్ష అనుభవించారు. కాకాని వెంకటరత్నం ఏనాడూ పేరు కోసం పనిచేయలేదు. ఆయన ఏ పని చేసినా అందులో ప్రజాహితమే ఉండేది. ఆ సమయంలోనే కృష్ణా జిల్లాలో భూస్వాములను ఎదిరించి పేదల పక్షపాతిగా నిలబడ్డారు. ప్రజల కోసం సొంత పార్టీని కూడా ఎదిరించిన సందర్భాలు ఉన్నాయి. పదవులు కావాలని ఏనాడూ పార్టీని అడగలేదు. ప్రతి పదవి ఆయన్ను వెతుక్కుంటూ వచ్చినవే. ఏదైనా సందర్భంలో పార్టీ తప్పుగా వ్యవహరిస్తే గట్టిగా వ్యతిరేకించారు. పదవి లేకపోయినా సహాయం చేయవచ్చు అని నిరూపించిన ఏకైక నాయకుడు కాకాని. ఆయన పెద్దగా చదువుకోలేదు కాబట్టి చదువు విలువ తెలుసుకున్నారు. అందుకే వేల మందికి విద్యను దగ్గరికి చేశారు.
కృష్ణా జిల్లా బోర్డు అధ్యక్షునిగా ఉన్న సమయంలో 100కు పైగా పాఠశాలలు స్థాపించి వేల మందికి విద్యనందించారు కాకాని వెంకటరత్నం.
బహుశా ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఎన్ని స్కూళ్లు స్థాపించిన వారు లేరంటే అతిశయోక్తి కాదేమో. ఈయన స్థాపించిన పాఠశాలల్లో 1960-70 ప్రాంతంలో చదువుకున్న ఎంతో మంది విద్యార్థులు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మన దేశంతో పాటు విదేశాల్లో అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. వారంతా ఒకప్పుడు పేదవారే. కాకాని వెంకటరత్నం లేకపోతే
మా జీవితాలు ఇలా ఉండేవి కావని చెబుతూ ఉంటారు వారు.
ప్రతిరోజూ ఆయన్ను తలుచుకుంటారు. వీరంతా ప్రధానంగా కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందినవారే. కాకాని జీవితమే ప్రజలతో ముడిపడుండడంతో కాంగ్రెస్ పార్టీలో ఎంతో ప్రాధాన్యత దక్కింది. 1949-53 మధ్య కృష్ణా జిల్లా పరిషత్ అధ్యక్షునిగా పనిచేశారు. 1952-53లో ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులుగా పనిచేశారు. 1964లో మళ్లీ పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈ పదవి కోసం ఎంతో మంది పోటీ పడ్డా ఈయన నిస్వార్థ సేవను గుర్తించి పార్టీ అధిష్టానం కాకానికే పదవిని కట్టబెట్టింది. 1955లో ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు జరిగిన తొలి ఎన్నికల్లో ఉయ్యూరు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 1956లో ఆంధ్ర రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రాలు విలీనమై ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్ తొలి శాసనసభలో ఆంధ్ర ప్రాంతం తరపున సభ్యులుగా పనిచేశారు. 1962, 1967, 1972లో ఉయ్యూరు నుండి కాకాని వెంకటరత్నం శాసనసభ్యునిగా వరుసగా గెలుపొందారు. కాసు బ్రహ్మానందరెడ్డి, పివి నరసింహారావు మంత్రివర్గాల్లో మంత్రిగా పనిచేశారు. ఆయనకిష్టమైన వ్యవసాయ, పశుపోషక, పాలసేకరణ పోర్ట్ఫోలియోలను ఏరికోరి తీసుకున్నారు. సహకార రంగంలో పాడి పరిశ్రమలను నెలకొల్పి పాల విప్లవానికి నాంది పలికారు. వ్యవసాయ పరపతి సంఘాలను ఏర్పాటు చేశారు. రైతు జన బాంధవునిగా పేరు పొందారు. ఈయన నెలకొల్పిన వ్యవసాయ పరపతి సంఘాలు రైతుల జీవితాల్లో పెనుమార్పులు తెచ్చాయి. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న కాకాని గెలుపోటములను ఏ రోజూ పట్టించుకోలేదు. సొంతూరు నుంచి రాష్ట్ర రాజధాని హైదరాబాదుకు ఎప్పుడు వెళ్లాలనుకున్నా ఆర్టీసీ బస్సులోనే వెళ్లేవారు. రాజకీయమంటే ప్రజా సమస్యలను పరిష్కరించే వేదికగా భావించేవారు. విలువలు లేని రాజకీయాలు అనర్థాలకు మూలమని చెప్పేవారు. వ్యక్తి ఆరాధన కన్నా వ్యక్తిత్వం ముఖ్యమని గట్టిగా నమ్మిన వ్యక్తి కాకాని. తన ఆలోచనలను 10 మందికి చెప్పి సలహాలు తీసుకుని ముందుకు నడిచేవారాయన.
సొంతూరులో గ్రంథాలయం స్థాపించి విద్యా వ్యాప్తికి కృషి చేశారు కాకాని.
స్థానికులకు హిందీ నేర్పించేందుకు ఉత్తరాది రాష్ట్రాల నుంచి హిందీ పండితులను రప్పించారు. 1921లో అఖిల భారత కాంగ్రెస్ సభలు విజయవాడలో జరిగినప్పుడు ఈయనే ముందుండి ఏర్పాట్లు చేశారు. ఆ సభలోనే పింగళి వెంకయ్య త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించారు. తిలక్ స్వరాజ్య నిధి కోసం గాంధీజీ కృష్ణా జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఆయన్ని సొంతూరికి ఆహ్వానించారు. విరాళాలందించి ఉయ్యూరు, కొమ్ముమూరు గ్రామాల్లో సభలు ఏర్పాటు చేశారు. ఇక స్వతంత్రం వచ్చాక నైజాం ప్రాంతంలో నిజాం దాష్టీకాలు పెరిగాయి. కమ్యూనిస్టు నాయకులతో పాటు కాంగ్రెస్ నాయకులను వేధించాడు నిజాం. ఆ సమయంలో ఎంతో మంది తెలంగాణ నాయకులు ఏపీ సరిహద్దు గ్రామాలైన నందిగామ, తిరువూరు తదితర ప్రాంతాలకు తరలివచ్చారు. ఇలా వచ్చిన నాయకుల్లో చెన్నారెడ్డి లాంటి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఆ సమయంలో ఆ నాయకులకు అన్నీ తానై ధైర్యాన్నిచ్చారు కాకాని వెంకటరత్నం. విడిది ఏర్పాటు చేసి మద్రాసు ప్రభుత్వంతో భద్రత కల్పించారు.
ఉద్యమకారులకు ఆయుధాలను కూడా సమకూర్చారు. పోలీస్ చర్యతో నిజాం వైదొలిగితే పటేల్ హైదరాబాద్ వస్తూ మద్రాసులో ఆగారు. ఆ సమయంలో ఎన్జీ రంగా కాకాని వెంకటరత్నాన్ని పటేల్కు పరిచయం చేశారు. ఈయనే ఉక్కు కాకాని అని సంబోధించారు. 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలవగా ఆ తర్వాత 1972లో జయాంధ్ర ఉద్యమం ఎగసింది. ఆ సమయంలో ప్రత్యేకాంధ్ర కోసం ఎంతో మంది ఎమ్మెల్యేలు, మంత్రులు పదవీ త్యాగం చేశారు. వారిలో మొదటి వరుసలో ఉన్నారు కాకాని. 1972 డిసెంబర్ 24న విజయవాడలో సభ నిర్వహిస్తామని సమైక్యవాదులు ప్రకటిస్తే అడ్డుకుని తీరుతామని కాకాని తేల్చి చెప్పారు. ఈయన పిలుపుతో డిసెంబర్ 24న గన్నవరం ఎయిర్పోర్టును 2 లక్షల మంది చుట్టుముట్టారు. దీంతో విమానం నుంచి నాయకులు దిగకుండా చక్కర్లు కొట్టి వెళ్లిపోయారు. ఈలోపే ఓ దుర్వార్త విన్నారు కాకాని. జై ఆంధ్ర ఉద్యమం చేపట్టిన విద్యార్థులపై విజయవాడలో కాల్పులు జరిపారు అనే సమాచారం తెలుసుకుని తల్లడిల్లిపోయారు. పిల్లల్ని కాల్చి చంపుతారా అని ప్రశ్నిస్తూ జైలుకు నడుచుకుంటూ బయలుదేరారు. ఆ సమయంలో గుండెపోటు రావడంతో కాకానిని కెనాల్ గెస్ట్ హౌస్ కి చేర్చారు. రాత్రి 1 గంటకు తీవ్ర గుండెపోటు రావడంతో ఆసుపత్రికి చేర్చి చికిత్స అందించారు. అయినా ఫలితం దక్కలేదు. అదే రోజు రాత్రి కన్నుమూశారు ఈ ఉద్యమ కెరటం. డిసెంబర్ 25వ తేదీన విజయవాడలో కాకాని అంత్యక్రియలు నిర్వహించారు. 1972 డిసెంబర్ 25వ తేదీ చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఈయన అంతిమయాత్రలో దాదాపు 5 లక్షల మంది పాల్గొన్నారు. ఆ రోజు కృష్ణానది తీరమంతా జనసంద్రాన్ని తలపించింది. తమ ప్రీతమ నాయకుడిని కడసారి చూసేందుకు జనం వెల్లువలా తరలివచ్చారు. వారినాపడం పోలీసుల తరం కూడా కాలేదు. అది ప్రజానాయకుడు కాకాని వెంకటరత్నం గొప్పతనం. ఇప్పటికీ కృష్ణా జిల్లా ఆయన్ను గొప్పగా స్మరించుకుంటుంది. విజయవాడ బెంజ్ సర్కిల్లో ఆయన విగ్రహం ఉంది. బందర్ రోడ్లో కాకాని పేరుతో గ్రంథాలయం ఉంది. నందిగామలో కాకాని వెంకటరత్నం కళాశాలను నెలకొల్పారు. ఇతర ప్రాంతాల్లో కూడా ఆయన విగ్రహాలు, స్మారకాలు ఉన్నాయి. కాకాని వెంకటరత్నం ప్రజాసేవ, నిస్వార్థ నాయకత్వానికి చిరునామాగా నిలిచారు. ఆయన జీవితమంతా ప్రజల కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం అంకితం చేశారు. ఉక్కు కాకానిగా, ప్రజానాయకుడిగా, ఉద్యమ నేతగా ఆయన పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా అభివృద్ధి వైపు అడుగులేస్తున్న ఈ తరుణంలో కాకాని వెంకటరత్నం పోరాటాన్ని అందరూ గుర్తు చేసుకోవాల్సిన సందర్భమిది.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.